హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం ఛానల్లో మనం కార పొంగల్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. కార పొంగల్ చేసుకోవడానికి మనము బాండ్లీలో ఒక గ్లాస్, నేను టీ గ్లాస్ తీసుకున్నానండి. టీ గ్లాస్ కప్పు పెసరపప్పును తీసుకుని దూరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే మనకి దూరగా వేగుతాయి అన్నమాట. దూరగా వేగిన పెసరపప్పుని పక్కన పెట్టుకోవాలి. దూరగా వేగిన పెసరపప్పుని పక్కన పెట్టుకొని నేను ఒక గ్లాసు పెసరపప్పుకి 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఈ 2 గ్లాసుల బియ్యము నేను స్టోర్ బియ్యము లేదా దబ్బుడు బియ్యం అంటారు కదా, ఆ బియ్యాన్ని తీసుకున్నాను. సోనా మసూరి అలా తీసుకున్నట్లయితే మనకి దానికంటే ఈ బియ్యం తీసుకున్నట్లయితే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. కడిగి పక్కన పెట్టుకున్నానండి. అలాగే రోట్లో అల్లము వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, మిరియాలు, పచ్చిమిర్చి, గోడంబి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్లోనికి కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా కాగిన తర్వాత అందులోనికి ఆవాలు, జీలకర్ర రెండు వేసుకొని కొద్దిసేపు ఆవాలు చిటపట్లాడిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పచ్చిమిర్చి, గోడంబి, మిరియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వెళ్ళాలి. కొద్దిగా అది వేగిన తర్వాత మరి నెక్స్ట్ మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దామండి. కొద్దిగా వేగిన తర్వాత మనము ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ కడిగి పెట్టుకున్నటువంటి బియ్యంతో పాటు కొంచెము పసుపు అలాగే ఉప్పు కూడా వేసి మనం కుక్కర్కి పెట్టుకున్నట్లయితే మనకి కారం పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. నేను ఆల్రెడీ కడిగి పెట్టానండి బియ్యము పెసరబ్యాళ్ళు చెప్పాను కదా, వేయించి పక్కన పెట్టుకున్నది. అవి రెండు కడిగేసిన తర్వాత ఒక కప్పుకి నేను 3 గ్లాస్ లేదు 3.5 గ్లాస్ లాగా మనం వేసుకున్నట్లయితే కొంచెం జారుగా వస్తుందన్నమాట పొంగలు. కాబట్టి ఒక గ్లాస్కి మీరు ఆల్మోస్ట్ 3.5 గ్లాసు మనము వాటర్ని వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఉప్పు పసుపు వేసి మనము పక్కన పెట్టుకోవాలి. దీని కాంబినేషన్గా మనము పల్లీల చట్నీ చేసుకున్నట్లయితే బాగుంటుంది. పల్లీల చట్నీ కోసం నెక్స్ట్ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. నేను వాటర్ని వేసేసి కుక్కర్ పెట్టేసి దాని పక్కన నెక్స్ట్ పల్లీలు వేయించుకుంటున్నానండి. పల్లీలు దూరగా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత పల్లీల చట్నీ కోసం అని చెప్పేసి అని పల్లీలు వేయించుకున్నటువంటి పల్లీలు, అలాగే కొబ్బరి, పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి, జీలకర్ర, చింతపండు, కొత్తిమీర ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను నేను.
రెడీ చేసుకున్నటువంటి వీటన్నిటిని పల్లీల చట్నీ కోసం అని చెప్పేసి అని మిక్సీ జార్లో వేసి మనము గ్రైండ్ చేసుకొని తిరుగువాత పెట్టుకున్నట్లయితే పల్లీల చట్నీ రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే పొంగల్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి నాకు ట్రై చేసి ఏ విధంగా ఉందో చెప్పండి. చాలా స్మూత్గా మార్నింగ్ టైం టిఫిన్కి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching. Thank you.
అమ్మ, ఇది వస్తుంది.